ప్రస్తుతం దేశంలో రెండు రకాల ఐదు రూపాయల నాణాలు చెలామణిలో ఉన్నాయి. ఒకటి ఇత్తడితో, మరొకటి మందమైన లోహంతో తయారు చేయబడింది. అయితే మందమైన నాణం యొక్క ప్రాబల్యం ఇటీవల తగ్గింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కానీ భారతీయ రిజర్వ్ బ్యాంక్ కానీ ఐదు రూపాయల మందపాటి లోహం నాణాలను విడుదల చేయడం లేదు. సాధారణంగా మార్కెట్లో ఇత్తడి నాణాలు మాత్రమే దొరుకుతున్నాయి. మందపాటి ఐదు రూపాయల నాణాలను నిలిపివేయడం వెనుక ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే వాటి తయారీలో ఉపయోగించే లోహాన్ని కరిగించి నాలుగు నుండి ఐదు బ్లేడ్లుగా తయారు చేయవచ్చు. దీని ధర ఐదు రూపాయల కంటే ఎక్కువ. ఒక నియమం ప్రకారం కరెన్సీ ఉత్పత్తి ధర దాని ముఖ విలువను మించి ఉంటే ఆ నాణాలను లేదా నోట్లు చెలామణి నుండి తీసివేయబడతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి ఐదు రూపాయల నాణాన్ని కరిగించి ఐదు బ్లేడ్లను సృష్టించి ఆ తర్వాత వాటిని ఒక్కొక్కటికి రెండు రూపాయలకు విక్రయిస్తే మొత్తం పది రూపాయలు సంపాదిస్తే నాణ్యంలోని లోహం యొక్క అంతర్గత విలువ దాని ద్రవ్య విలువను అధిగమిస్తుంది. ఈ కారణంగానే ఇతరులతో పాటు మందమైన ఐదు రూపాయల నాణెం వంటి నిర్దిష్ట నాణేల ఉత్పత్తిని నిలిపివేయాలని rbi నిర్ణయించింది. rbi పాత ఐదు రూపాయల నాణాన్ని నిలిపివేయడానికి మరొక కారణం bangladesh కు అక్రమ స్మగ్లింగ్. ఈ పాత ఐదు రూపాయల నాణాలు లోహాలతో తయారు చేయబడ్డాయి. అవి కూడా పెద్ద పరిమాణంలో ఉన్నాయి. అందుకే స్మగ్లర్లు ఈ నాణాలను bangladesh కు ఎగుమతి చేసేవారు. దీంతో మన దేశంలో నాణాల చెలామణి బాగా తగ్గిపోయింది. Bangladesh లో ఈ నాణాలను కరిగించి రేజర్ బ్లేడ్లను తయారు చేస్తున్నారు. ఈ ఒక్క నాణెం ఆరు బ్లేడ్లను తయారు చేయడానికి ఉపయోగించబడింది. ఒక్కొక్కటికి రెండుకి కొనుగోలు చేయవచ్చు. ఈ విషయం తెలుసుకున్న ప్రభుత్వం వెంటనే నాణెం రూపురేఖలు లోహంలో మార్పులు చేశారు. Bangladesh కు ఎగుమతి చేసినా కూడా రేజర్ బ్లేడ్లను తయారు చేయకుండా స్మగ్లర్లను నిరోధించడం ద్వారా ప్రభుత్వం ఐదు రూపాయల నాణాల రూపాన్ని మరియు లోహపు కంటెంట్ ను సన్నగా చేసి తక్కువ మార్కెట్ మూలకాలతో మెంటల్ ను కలపడం ద్వారా వాటిని మార్చింది. నాణాలను నిలిపివేయడానికి rbi ప్రభుత్వ మార్గదర్శకత్వంలో పనిచేస్తుంది. మనీ ప్రింటింగ్ మరియు భారతదేశంలోని అన్ని ద్రవ్య విధాన నిర్ణయాలకు rbi బాధ్యత వహిస్తుంది. నాణెం లేదా నోటును నిషేధించడానికి rbi కి కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం. నాణాలను నిలిపివేయడానికి rbi ప్రభుత్వ మార్గదర్శకాల్లో పనిచేస్తుంది.